ప్రభువు మీతో నుండనగాక. పరలోకమందలి మీ తండ్రి వలె మీరును కనికరము కలవారై ఉండడు. దయా కనికరములు మనిషికి పెట్టనటువంటి ఆభరణములు. మానవ జీవనము సక్రమంగా జరగడానికి, మనిషి శాంతి సమాధానాలతో జీవించడానికి అత్యంత ప్రాముఖ్యతను సంతరించుకునేటువంటివి ఈ దయా కనికరము. దయా కనికరము అనేటువంటిది మనిషిలో గనుక లేకపోయినట్లయితే మానవ జీవితము చిన్నాభిన్నమవుతూ ఉంటుంది. మనిషి జీవితము నరకప్రాయమవుతూ ఉంటుంది. జీవితం అంతా కూడా గందరగోళమే ఏర్పడుతూ ఉంటుంది. క్షణక్షణము కూడా భయం గుప్పెట్లో మనిషి బ్రతకాల్సినటువంటి అవసరం ఏర్పడుతూ ఉంటుంది. అందుకే మానవ జీవితానికి ఖచ్చితంగా దయా కనికరాలు అనేటువంటివి అవసరమవుతూ ఉంటాయి. మరి ఎలాంటి కనికరము మనిషి కలిగి ఉండాలి అంటే మనము కోరుకునేటువంటి విధముగా కాదు. మానవ కనికరము ఎప్పుడూ కూడా స్వార్థముతో కూడుకున్నటువంటిది. మన అవసరాన్ని బట్టి, మన ఉపయోగాన్ని బట్టి మనము ఇతరులపై కనికరాన్ని చూపిస్తూ ఉంటాము. కానీ అలా ఎప్పుడూ ఉండకూడదు. దేవుడు మనిషిపై ఏ విధమైనటువంటి కనికరాన్ని చూపిస్తూ ఉంటారో అలాంటి కనికరాన్ని చూపి చూపించాల్సి ఉంటుంది. కాబట్టి పరలోక తండ్రి వలె మీరు కూడా కనికరము కలవారై ఉండుడు అని చెప్పి ప్రభువు అంటూ ఉన్నారు. వాస్తవానికి ముక్తి ప్రదాతగా అంటే మనిషిని పాపము నుంచి రక్షించేటువంటి నేపథ్యములో ఈ లోకములో మనిషిగా జన్మించి అభిషేకించబడినటువంటి క్రీస్తు మానవ జీవితాన్ని సంస్కరించడానికి శ్రీకారము చుడుతూ ఉన్నారు. ఈ మానవ జీవితాన్ని సంస్కరించేటువంటి నేపథ్యంలో తొలి ఘట్టంగా ప్రభువు కొండ మీది ప్రసంగము లేకపోతే అష్టభాగ్యాలను మనిషికి అందిస్తూ ఉన్నారు.
అష్టభాగ్యాల ద్వారా ఏ విధముగా మనిషి తన జీవితాన్ని ధన్యం చేసుకోవచ్చో, ఎలాంటి జీవిత విధానము మనిషికి అవసరమవుతుంది అన్నటువంటి విషయాన్ని బోధిస్తూ ఉన్నారు. మలి ఘట్టంలోనికి వచ్చేసరికి మనిషి తనను తాను సంస్కరించుకోవాల్సినటువంటి అవసరము ఏర్పడుతూ ఉంటుంది. మనము ఉన్న వాళ్ళము ఉన్నటువంటి స్వభావముతో అయితే మన జీవితాన్ని బాగు చేసుకోలేము, లేక శాంతి సమాధానాలతో జీవించలేము. కాబట్టి మనలో సంస్కరించాల్సినటువంటి అంశాలు చాలానే ఉన్నాయి. కొన్నిటినే ప్రభువు లేక ప్రధానమైనటువంటి సంస్కరణలు ఏమిటి అనేది ఇప్పుడు మనము చదువుకున్నటువంటి సువిశేషములో ప్రభువు ప్రస్తావిస్తూ ఉన్నారు. అందుకే పరలోక తండ్రి మాదిరిగా మనము కూడా ఈ కనికరము కలవారముగా జీవించాలి అని చెప్పి ప్రభు అంటూ ఉన్నారు. మరి కనికరము కలిగినటువంటి వారముగా జీవించాలి అంటే తండ్రి చూపించినటువంటి లేక దేవుడు చూపించినటువంటి కనికరము ఎలాంటిది అనేది అర్థం చేసుకుంటేనే మనము దానిని అనుసరించడానికి అవకాశం కలుగుతుంది. ఆయన కృతజ్ఞత లేని వారికి దుష్టులకును మేలు చేయను, దేవుని లక్షణము. కాబట్టి దేవుని ఉద్దేశము ఎప్పుడూ కూడా మేలు చేయడము తప్ప దానిలో కీడు అనేటువంటిది ఉండదు. మనిషి ఎంత పాపము చేస్తూ ఉన్నప్పటికీ కూడాను మనిషిపై ఆయన కేవలము ప్రేమను మాత్రమే పెంచుకుంటూ ఉన్నారు. అందుకోసమే ఆ పాపాత్ముల కోసమే తన ఏకైక కుమారుని ఈ లోకానికి పంపిస్తూ ఉన్నారు. యోహాను సువార్త మనము మూడవ అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు గమనించినట్లయితే, దేవుడు లోకమున ఎంతో ప్రేమించి తన ఏకైక కుమారుని ప్రసాదించెను. ఆయనను విశ్వసించు ప్రతివాడును నాశనము చెందక నిత్య జీవమును పొందుటకై అట్లు చేశాను. దేవుడు తన కుమారుని ఈ లోకమును రక్షించుటకు పంపెనే కానీ దానిని ఖండించుటకు పంపలేదు. అసలు దేవుని కనికరము అంటే ఏమిటి అనేది ఇక్కడ మనకు ప్రస్ఫుటమవుతూ ఉంటుంది. ఈ లోకానికి తన ఏకైక కుమారుని పంపించారు కేవలము మనిషిపై కనికరము చూపించడానికి, తన ప్రేమను వ్యక్తం చేయడానికి. మనిషిని రక్షించడమే దేవుని లక్ష్యము కానీ మనిషిని ఖండించడము దేవుని ఎప్పుడూ కూడా దేవుని యొక్క లక్ష్యము కాదు. అందుకే పాపాత్ముల మీద ఆయన అపారమైనటువంటి ప్రేమను కనికరాన్ని చూపిస్తూ ఉన్నారు.
పూర్వ నిబంధన కాలంలో ఇశ్రాయేలీలు చేసినటువంటి ఆగడాలకు అడపాదడపా దేవుడు శిక్షిస్తూ ఉన్నప్పటికీ కూడా, వారిని శత్రువుల చేతికి అప్పగించినప్పటికీ కూడా మళ్ళీ తిరిగి వారిపై కనికరాన్ని చూపి వారిని రక్షిస్తూనే ఉన్నారు. వారికి మంచి జీవితాన్ని ఎప్పటికప్పుడు దేవుడు ప్రసాదిస్తూనే ఉన్నారు. ఈ లోకములో జన్మించినటువంటి ప్రతి మనిషికి దేవుడు ఈ ప్రకృతిని ఒక వరంగా ఇస్తూ ఉన్నారు. ప్రతి మనిషికి వాటిని అందుబాటులోనికి తీసుకుని వస్తూ ఉన్నారు. అంతేగాని మంచి వాళ్లకు ఒక రకమైనటువంటి ప్రకృతి, చెడ్డ వాళ్లకు మరొక రకమైనటువంటి ప్రకృతిని దేవుడెప్పుడు సృజించలేదు. ప్రకృతి ద్వారా దేవుడిచ్చేటువంటి వరానుగ్రహాలు అన్నీ కూడా ఇటు పాపాత్ములు అటు పుణ్యాత్ములు అందరూ కూడా అనుభవించడానికి అవకాశాన్ని కల్పిస్తూ ఉన్నారు. అంటే దేవుని చూపు ఎప్పుడూ కూడా మనిషికి మేలు చేయడము మాత్రమే, దాని మీదనే ఆయన మనసు కేంద్రీకృతమై ఉంటుంది. ఇదే రకమైనటువంటి దృష్టిని మనమంతా కూడా అలవాటు చేసుకోవాలి. అప్పుడే దేవుని మాదిరిగా మనము కూడా కనికరము కలిగినటువంటి వ్యక్తులముగా జీవించడానికి అవకాశము కలుగుతూ ఉంటుంది. ఇలాంటి కనికరాన్ని మనము అలవాటు చేసుకోవాలి అంటే మనలో కొన్ని ప్రముఖమైనటువంటి సంస్కరణలు జరగాలి. లేక మనలను మనము సంస్కరించుకోవాల్సినటువంటి కొన్ని ప్రధానమైన అంశాలు ఉన్నాయి. వాటిలో మొట్టమొదటిది ఏమిటి అంటే శత్రువు ప్రేమ. శత్రువుని ప్రేమించడము. ఎవరికైనా సరే శత్రువుని చూస్తే కడుపు మండుతూ ఉంటుంది, ఒళ్ళంతా కూడా ఇక వణికిపోతూ ఉంటారు, ఆవేశంతో ఊగిపోతూ ఉంటారు, పగ ప్రతీకారాలతో రగిలిపోతూ ఉంటారు. మరి ఇలాంటి సందర్భంలో వారిని క్షమించడము అంటే సాధ్యపడే విషయమా అంటే అంత తేలికైనటువంటి పని కాదు. నిజానికి పూర్వ నిబంధన కాలంలో కూడా ఈ ప్రగ పగ ప్రతీకారాలకు పెద్దపీటే వేయబడుతూ ఉంటుంది. ద్వితీయోపదేశ కాండము పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనాన్ని గమనించినట్లయితే, ఎంతటి కీడు చేసిన వారికి అంతటి ప్రతీకారము చేయడు. కనుక ప్రాణమునకు ప్రాణము, కంటికి కన్ను, పంటికి పన్ను, చేతికి చేయి, కాలుకు కాలు శిక్ష. తప్పు చేసిన వాడికి అక్కడ క్షమాపణ కాదు కానీ శిక్ష పడాలి. అందుకే చాలా స్పష్టంగా ద్వితీయోపదేశ కాండం చెప్పబడుతూ ఉంటుంది. కంటికి కన్ను పంటికి పన్ను అని చెప్పి అవతల మనిషి ఏది చేస్తే అదే శిక్ష అవతల మనిషికి కూడా వేయాల్సినటువంటి అవసరము ఏర్పడుతుంది. అది పూర్వ నిబంధన కాలంలో. కానీ అది ఎంతకాలము అంటే దానికి అంతము ఉండదు. అందుకే ప్రభువు ఏం చేస్తూ ఉన్నారు, మొదట ఆ చట్టాన్ని సవరిస్తూ ఉన్నారు.
పగ ప్రతీకారాలు తీర్చుకుంటూ పోతే దానికి ఎప్పుడూ కూడా అంతం అనేటువంటిది ఉండదు. అందుకే చట్టాన్ని సవరిస్తూ ఉన్నారు. ఈ పగ ప్రతీకారాలు తరతరాల తరబడి కొనసాగుతూనే ఉంటాయి. కాబట్టి ఇది ఎవరికి వారి వారి కోణాల్లో నుంచి చేసినట్లయితే మరి ఎప్పటికప్పుడు ప్రతీకారాలు తీర్చుకుంటూ పోతే దానికి అంతముండదు. కొద్ది రోజులు పోతే అసలు వాళ్ళకి వీళ్ళకి పగ ఎందుకు వచ్చింది అనేటువంటి విషయం మరుగున పడిపోతూ ఉంటుంది. ఎంతవరకు అవతల వాళ్ళని చంపాలి, వాళ్ళ మీద ప్రతీకారం తీర్చుకోవాలి అన్నటువంటి ఆలోచన తప్ప అసలు ఎందుకు ప్రతీకారం తీర్చుకుంటున్నాము అన్నటువంటి విషయమే మరచిపోతూ ఉంటారు. చివరికి ఏమవుతూ ఉంటుంది? చంపడమే ధ్యేయంగా పెట్టుకుంటూ ఉంటారు. కాబట్టి అది ఓ కొరకరాని కొయ్యగా జీవితంలో మారిపోతూ ఉంటుంది. ఎందుకు చంపుతున్నాము అనేటువంటిది పూర్తిగా మరచిపోయి మనిషి ఒక మృగంగా తయారవుతాడు అనేటువంటిది వాస్తవము. మరి ఈ పగ ప్రతీకారాలతో రగిలిపోయేటువంటి వ్యక్తులు ఎప్పుడైనా శాంతి సంతోషాలతో ఉంటారంటే అది లేదు. పగ తీర్చుకోవాలి అన్నటువంటి ఉద్దేశము చేత ఓకే, తన ఉద్దేశము పరిపూర్తి అయి అవతల మనిషి మీద పగ తీర్చుకుని చంపేశాడే అనుకోండి, అమ్మయ్య నా పగ తీరిపోయింది, నేను హాయిగా ఉంటాను అని అనుకోవడానికి ఏమైనా కుదురుతుందంటే మళ్ళీ అది లేదు. ఎందుకు అంటే మళ్ళీ అవతల మనిషి వాళ్లకు సంబంధించినటువంటి వ్యక్తులు వీళ్ల మీద పగ ప్రతీకారాలు పెంచుకుంటారు, అదును కోసం చూస్తూ ఉంటారు. కాబట్టి మళ్ళీ భయం గుప్పెట్లోనే బ్రతకాలి. అడుగడుగున భయమే, ఎటు వెళ్ళాలన్న భయమే, ఎవరు ఎప్పుడు ఏ విధముగా దాడి చేస్తారు అని చెప్పి ప్రతి క్షణం కూడా భయంతో బ్రతకాల్సినటువంటి అవసరం ఏర్పడుతూ ఉంటుంది. ప్రతి క్షణము ఆందోళనే, మళ్ళీ జీవితము ఉరుకుల పరుగులతోటే అభద్రతాభావం ఏర్పడుతూ ఉంటుంది. మరి వాస్తవానికి ఇలాంటి జీవితము అవసరమా? దినదిన ప్రాణగండంగా బతకడము అవసరమా? అది కాదు అనుకుంటే పగ ప్రతీకారాలను ప్రక్కన పెట్టాల్సినటువంటి అవసరం ఏర్పడుతూ ఉంటుంది. అందుకే ప్రభువు ఏం చెబుతూ ఉన్నారు? శత్రువును మీ శత్రువులను ప్రేమింపడు, మిమ్ము ద్వేషించు వారికి మేలు చేయడు, మిమ్ము హింసించు వారికై ప్రార్థింపడు. శత్రువుని క్షమించు క్షమించడం ఒకటే కాదు, కానీ ద్వేషించేటువంటి వారికి మేలు చేయాలి. ఎప్పుడైతే ఆ దృక్పథము ఉంటుందో మనలో ఉన్నటువంటి పగ ప్రతీకారేచ్ఛ పూర్తిగా నాశనమైపోతూ ఉంటుంది. అంతేకాకుండా వాళ్ళ కోసం ప్రార్థన చేయమంటున్నారు. ఎందుకు అంటే ఎప్పుడైతే మనము వాళ్ళ మేలు కోరుకుంటూ ఉంటామో, వాళ్ళ మంచిని కోరుకుంటూ ఉంటామో, వాళ్ళపై ఉన్నటువంటి ద్వేషము పోయి దాని స్థానంలో మనలో ప్రేమ అనేటువంటిది వస్తూ ఉంటుంది.
అందుకే ఇతరుల కోసం అంటే మనలను ద్వేషించే వాళ్ళ కోసము కూడా ప్రార్థన చేయమంటున్నారు. ప్రార్థనలో మనము దేవునితో ఏకమవుతాము కాబట్టి దైవ మనస్తత్వముతో ఇతరులపై ఉండేటువంటి కోపతాపాలు కనుక మనలో పోయినట్లయితే ఖచ్చితంగా మనకు మనశ్శాంతి అనేటువంటిది లభిస్తూ ఉంటుంది. ప్రభువుకేమీ చేతగాక సిలువలో ఆయన అక్కడ మరణించలేదు, ఆ అవమానాలు పొందలేదు. తన ఒక్క మాట అనుకుంటే చాలు మొత్తము నాశనమైపోయి ఉండేదే. కానీ ఎందుకు భరించారు? ఆయన కూడా తనలో మనిషి సహజంగా మానవ స్వభావము ప్రశాంతతను కోరుకుంటుంది కాబట్టి, తండ్రి వీళ్ళు ఏం చేస్తున్నారో వీళ్లకు తెలియదు కాబట్టి వీరిని క్షమించండి అంటున్నారు. అంటే వాళ్ళ వైపు నుంచే ప్రభువు ఆలోచిస్తూ ఉన్నారు. మేమేదో గొప్ప చేస్తున్నాము, మేమేదో మంచి చేస్తూ ఉన్నాము, మేమే గొప్ప వాళ్ళమని రుజువుపరుచుకోవడానికి తపన పడుతూ ఉన్నారు. అది వాళ్ళ దృక్పథము. అసలు విషయాన్ని వాళ్ళు గమనించినట్లయితే, గ్రహించినట్లయితే, తెలుసుకోగలిగినట్లయితే వాళ్ళు ప్రభువుని చంపడానికి సాహసించేవాళ్ళు కాదు, ఓ నీతిమంతుని చంపడానికి సాహసించేవాళ్ళు కాదు, ఓ అమాయకుడిని చంపడానికి సాహసించేవాళ్ళు కాదు, ఓ మహాజ్ఞానిని చంపడానికి సాహసించేవాళ్ళు కాదు. కానీ వాళ్లకు తెలియదు కాబట్టి వాళ్ళు అనుకున్నటువంటిదే వాస్తవమన్నటువంటి అమాయకత్వములో లేక మూర్ఖత్వములో ఉన్నారు కాబట్టి ప్రభువు వాళ్ళ వైపు నుంచి చూసి వారిని క్షమించమంటూ ఉన్నారు. తద్వారా ప్రభువుకి మనశ్శాంతి కలుగుతూ ఉంటుంది. ద్వేషభావము అనేటువంటిది లేకుండా ఆయన ప్రశాంతంగా సిలువపై ఉండడానికి, తన ప్రాణాలను తండ్రి దేవుని చేతిలో పెట్టడానికి అవకాశము కలుగుతూ ఉంటుంది. అందుకే ప్రభువు మీరు కూడా తండ్రి మాదిరిగా కనికరము కలవారై ఉండాలి అని చెప్పి అంటూ ఉన్నారు. శత్రువుని క్షమించమని చెబుతూ ఉన్నారు. ఆ క్షమాపణలోనే మనకు ఎప్పుడూ కూడా మనశ్శాంతి అనేటువంటిది, శాంతి సమాధానాలు అనేటువంటివి కలుగుతూ ఉంటాయి. రెండవ సంస్కరణ మనము చేయాల్సినటువంటిది శత్రువుకి కూడా మేలు చేయాలి. ఊరికే క్షమిస్తే సరిపోదు, కానీ వారికి మనము మంచి చేయాల్సినటువంటి అవసరము ఏర్పడుతూ ఉంటుంది. ఎందుకు అంటే మనకు సహాయం చేసే వాళ్లకు మనం సహాయం చేస్తాము. అందులో మీ ప్రత్యేకత ఏమీ లేదో ప్రభువే స్వయంగా చెబుతూ ఉన్నారు. మేము ప్రేమించిన వారిని మాత్రమే మీరు ప్రేమించినచో ఇందు మీ ప్రత్యేకత ఏమి? పాపులు కూడా సహితం అట్లే చేస్తూ ఉన్నారు. కాబట్టి చెడ్డవాళ్ళు అలాగే చేస్తారు. తన నమ్మినటువంటి వాళ్ళ కోసం ప్రాణమిస్తూ ఉంటారు.
కాబట్టి ఆడిన మాట తప్పకుండా వాళ్ళు నిజాయితీగా వాళ్ళ మధ్యలో ఉంటూనే ఉంటారు. వారికి మేలు చేయడానికి దేనికైనా తెగిస్తూ ఉంటారు. మరి వాళ్ళకే మనకే ఉండాల్సినటువంటి తేడా ఏమిటి అంటే, మనము శత్రువును కూడా క్షమించడం మాత్రమే కాదు, మేలు చేయాలి. ఆ సమయము ఆసన్నమైనప్పుడు మనము సమూయేలు గ్రంథంలో చూస్తూ ఉన్నాము, సౌలు మహారాజు దావీదును చంపడానికి వెంటపడుతూ ఉంటాడు. కానీ ఒకచోట విడిది చేసినప్పుడు అక్కడ సౌలు మహారాజు నిద్రపోతూ ఉంటాడు, సరైనటువంటి రక్షణ లేదు. దావీదు తన అనుచరుడితో కలిసి ఆ గుడారంలో ప్రవేశిస్తూ ఉంటాడు. అనుచరుడు చెబుతూ ఉంటాడు, ఇదిగో ఈ ఈట తీసుకుని పొడి చేస్తాను, ఒక్కసారి పొడిస్తే చాలు, రెండవసారి కూడా పొడవాల్సినటువంటి అవసరం లేదు అని చెప్పి అంటూ ఉంటాడు. కానీ దావీదు ఆయనను వారిస్తూ ఉంటాడు. అలా చంపేస్తే ఆయనకే మనకి తేడా ఏమి ఉంటుంది? వాస్తవానికి ఆయన అభిషిక్తుడు, అభిషిక్తుడు కాబట్టి చంపకూడదు. అది ప్రక్కన పెట్టేస్తే ఆయన చంపడానికి బయలుదేరాడు కాబట్టి మనం పారిపోతూ ఉన్నాం ఇప్పుడు. మరి తిరిగి ఇప్పుడు చంపితే ఆ చంపడంలో ఉన్నటువంటిది అంటే ఆయనకు మనిషికి మనకు ఎలాంటి తేడా ఉండదు. అందుకే తన సేవకుణ్ణి ఆయన వారిస్తూ ఉన్నాడు. తన ప్రాణాలు తీసేటువంటి మనిషికి ఆయన ప్రాణభిక్ష పెడుతూ ఉన్నాడు. తన ప్రాణాల కోసం వెంటాడేటువంటి మనిషి ప్రాణాలను తాను కాపాడుతూ ఉన్నాడు. వాటికి ముప్పు రాకుండా దావీదు మహారాజు అక్కడ చేస్తూ ఉన్నాడు. ఇలా ఎప్పుడైతే మనము శత్రువును కూడా క్షమించి వాళ్లకు మేలు చేస్తామో వాళ్ళ మీద మనము ఆధిపత్యాన్ని సంపాదిస్తాం. గుర్తుపెట్టుకోవాల్సిందే. కేవలము క్షమించి వదిలేస్తే వాళ్ళకే మనకి మధ్య అంతటితో అయిపోతుంది. కానీ మళ్ళీ తిరిగి వాళ్లకు మేలు చేసినప్పుడు అవతల మనిషి చిన్నతనంతో కుంచించుకుపోతూ ఉంటారు. మనము వాళ్ళ మీద ఆధిపత్యాన్ని పెంచుకున్నటువంటి వాళ్ళం అవుతూ ఉంటాము. తద్వారా ఆ మనిషిలో మార్పు అనేటువంటిది రావడానికి అవకాశం కలుగుతూ ఉంటుంది. మనము చూపించే ఈ ప్రేమ ద్వారా వారిలో కూడా ప్రేమ పుట్టడానికి అవకాశం కలుగుతుంది. అయ్యో, ఎలాంటి మనిషికి నేను ద్రోహం చేశానా, ఇంత మంచి మనిషికి నేను ఇలా కీడు తలపెట్టానా అన్నటువంటి పశ్చాత్తాపము అవతల మనిషిలో కలుగుతూ ఉంటుంది. తద్వారా పరివర్తన అనేటువంటిది సాధ్యం కావడానికి అవకాశం ఉంటుంది. ఇక మూడవ సంస్కరణ మనలో రావాల్సినటువంటిది, మనము చేసేటువంటి మేలుకు ఎప్పుడూ కూడా ప్రతిఫలాన్ని ఆశించకూడదు. ప్రతిఫలము ఆశించనటువంటి మేలు మనము ఎప్పుడూ కూడా చేయాల్సినటువంటిది.
ఎందుకంటే ఈ శత్రువులకు చేసేటువంటి ఈ మేలు ఇలాంటి విలక్షణమైనటువంటిది అయితే తప్ప దానికి ప్రతిఫలము అనేటువంటిది ఉండదు. మామూలుగా మనకున్నటువంటి స్వభావాన్ని బట్టి మనం ఎవరికైనా సరే మేలు చేస్తే తిరిగి వాళ్ళు మనకు మేలు చేయాలి అని చెప్పి కోరుకుంటూ ఉంటాము. మనం ఎప్పుడైనా ఎవరికైనా సహాయం చేస్తే వాళ్ళు మనకు మళ్ళీ తిరిగి అవసరమైనప్పుడు సహాయం చేయకపోతే మన మనసంతా కూడా గందరగోళం ఏర్పడుతుంది, చాలా బాధ కలుగుతూ ఉంటుంది, అవతల వాళ్ళ మీద కోపం వస్తూ ఉంటుంది. ఇది సహజమైనటువంటి మనస్తత్వము. కానీ మనం అసలు ఆశించకుండా మేలు చేస్తే వాళ్ళు మనకు సహాయం చేసినా చేయకపోయినా వాళ్ళ గురించి పట్టించుకోము, అంతటితో వదిలేస్తూ ఉంటాము. సహజంగా మన సాంప్రదాయాల్లో కూడా ఈ దృక్పథం కనిపిస్తూ ఉంటుంది. కానీ రాను రాను వాటిని తీసివేయాల్సినటువంటి అవసరం ఏర్పడుతూ ఉంటుంది. అక్కడ దాకా ఎందుకు, ఇప్పుడు పెళ్ళిళ్ళు పేరంటాలు చూడండి. ఎవరైనా మనకు ఇన్విటేషన్ ఇచ్చారనుకోండి పెళ్ళికి, వాళ్ళు మన ఇంట్లో శుభకార్యాలు జరిగినప్పుడు ఏం పెట్టారు, ఏం వస్తువులు పెట్టారు, ఎంత డబ్బులు ఇచ్చారు అనేది చిట్టా తీసుకుని చూసి ఆ తర్వాత వాళ్ళకి ఏం పెట్టాలా, ఎంత డబ్బులు పెట్టాలా అనేటువంటిది ఆలోచిస్తూ ఉంటాము. అలాగే ఆ దృక్పథంతో అక్కడకు వెళుతూ ఉంటాము. లేదా వాళ్ళు ఏమీ మనకు పెట్టలేదు, మనకేమి ఇవ్వలేదు, బహుమతులు ఏమి ఇవ్వలేదు అనుకుంటే అసలు వెళ్ళడమే మానేసుకొని ఇంట్లో కూర్చుంటూ ఉంటాము. అది సరైనటువంటి దృక్పథము కాదు. మనము అవతల వాళ్ళకి ఏదైనా బహుమతి ఇవ్వాలి అనుకుంటే అది మన ప్రేమకు గుర్తుగా ఉండాలి తప్ప వాళ్ళు ఇచ్చినటువంటి బహుమతికి ప్రతిఫలముగా ఉండకూడదు. అలాంటి ప్రతిఫలాపేక్ష లేనటువంటి ప్రేమను, మేలును మనం చేయాల్సినటువంటి అవసరము ఏర్పడుతూ ఉంటుంది. అందుకే ఒకవేళ మనము వాళ్ళు చేసిన మేలు, మనము చేసిన మేలు వాళ్ళు మనకు చేయకపోతే వాళ్ళ ముఖం చూడం కాబట్టి అలాంటి దృక్పథాన్ని, ఆలోచనను, భావనను పూర్తిగా మనము తీసివేయాల్సినటువంటి అవసరము ఏర్పడుతూ ఉంటుంది. ఎప్పుడు ఎలాంటి పరిస్థితులలో మనము చేసినటువంటి మేలుకు ప్రతిఫలాన్ని ఆశించకూడదు. ఇంకా ప్రభువేమంటున్నారు, లూకా సువార్త పద్నాలుగవ అధ్యాయము పన్నెండు పద్నాలుగు వచనాలు మనం గమనించినట్లయితే, నిన్ను తిరిగి పిలువగలరని భావముతో అల్పాహారముననైనను విందుకైనను నీ మిత్రులను, సోదరులను, బంధువులను, ఇరుగు పొరుగు ధనికులను పిలువవలదు. నీవు విందు చేయనప్పుడు పేదలను, వికలాంగులను, కుంటివారిని, గ్రుడ్డివారిని పిలువము. వారు నీకు ప్రతిఫలమును ఇయ్యలేరు కనుక నీవు ధన్యుడవు అగుదువు. నీతిమంతుల పునరుత్థాన కాలమున దీనికి ప్రతిఫలము లభించను.
ఇది అసలైనటువంటి దృక్పథం. ఏదో మన ఫ్రెండ్స్ని, స్నేహితులను వాళ్ళని మాత్రమే పిలుచుకుంటే మళ్ళీ వాళ్ళు పిలుస్తారు, అంతటితో చెల్లు అయిపోతూ ఉంటుంది. దానివల్ల మనకు ఉపయోగం ఏముంటుంది? అలా కాకుండా పెట్టేటువంటి ఒక ముద్ద మళ్ళీ పేద బిక్కి వాళ్లకు మాత్రమే మనము పెట్టినట్లయితే మళ్ళీ అక్కడ మన ఆలోచన అసలు మొట్టమొదట వాళ్ళు మనల్ని పిలవాలి అనేటువంటి ఆలోచన ఉండదు. అసలు మనం ఈ రోజున ఏదైనా వేడుకల ఫంక్షన్స్ చేసుకుని ఒకళ్ళని పిలిచాము, రేపటి రోజున వాళ్ళు చేసుకున్నప్పుడు మనల్ని పిలవలేదు అనుకోండి, చాలా అవమానంగా ఫీల్ అవుతూ ఉంటాము, చాలా బాధపడుతూ ఉంటాము, వాళ్ళంటే కోపం వస్తూ ఉంటుంది. పర్మనెంట్గా వాళ్ళ మీద ద్వేషభావము అనేటువంటిది మనలో ఉంటూ ఉంటుంది. వాళ్ళు ఎక్కడ కనపడ్డా వీళ్ళ కృతజ్ఞత లేనటువంటి వాళ్ళు వచ్చి అని చెప్పి మనం ముఖం చాటేసేటువంటి ప్రమాదము లేకపోలేదు. ఫలితంగా వాళ్లపై మనకు ద్వేషభావము పుట్టుకొస్తూ ఉంటుంది. అది పర్మనెంట్గా మిగిలిపోయేటువంటి అవకాశము లేకపోలేదు. ఇలా మన మనశ్శాంతిని మనమే పాడు చేసుకోవడం మనకు అవసరమా? మనకున్నటువంటిది ఏదో పేద బిక్కి అలాంటి వాళ్లకు మళ్ళీ ఇవ్వాలి అనుకోకుండా వాళ్లకు చేసేస్తే వాళ్ళందరితో మర్చిపోతారు, మనం మర్చిపోతాము. అలాంటప్పుడు చేశాము అనేటువంటి తృప్తి మనకు మిగులుతుంది, వాళ్లకు పెట్టాము అనేటువంటి ఆనందం మనకు మిగులుతూ ఉంటుంది. ఆ ఆనందం తృప్తి కంటే కూడా ఈ లోకంలో మరేది కూడా గొప్పది కాదు అన్నటువంటి విషయాన్ని మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. అప్పుడే ఏ ప్రతిఫలాన్ని ఆశించకుండా మనము మేలు చేసినటువంటి వాళ్ళము అవుతూ ఉంటాము. నాకు ఎప్పటికీ బాగా గుర్తు, నేను పాస్టరల్ సెంటర్లో పనిచేసేటువంటి సమయంలో తెనాలిలో ప్రసంగాలు చెప్పడానికి వెళ్ళినప్పుడు తిరిగి వచ్చేటప్పుడు మధ్యరాత్రి పన్నెండు గంటలు దాటింది. ఒక్కడనే వస్తూ ఉన్నాను. తెనాలి రైల్వే గేటు దగ్గరకు వచ్చినప్పుడు రైలు వచ్చింది. నేను జీపు ఇంజిన్ ఆఫ్ చేశానంతసేపు ఎందుకులే అని. ఆ తర్వాత ఎంత ప్రయత్నించినా కానీ ఇంజిన్ స్టార్ట్ అవ్వడం లేదు. ఏం చేయాలో అర్థం కాలే. ఒక్క మనిషి కూడా అక్కడ కనిపించడం లేదు. చిమ్మ చీకటి, మధ్యరాత్రి. మరి ఎప్పటిలాగా ఆ రోజుల్లో సెల్ ఫోన్స్ ఏమీ లేవు కాబట్టి ఎవరికి సమాచారం ఇవ్వడానికి కూడా అవకాశం లేదు. మరి ఇక రాత్రి తెల్లారేంత వరకు ఆ చీకటిలో అక్కడే ఉండిపోవాలా అనేటువంటి భయం వేసింది. జీపు దిగి అటు ఇటు చూసేటువంటి సమయంలో అకస్మాత్తుగా ఆ పొలాల్లో నుంచి ఐదారుగురు మనుషులు వచ్చారు. ఏమిటంటే మీ జీపు ఆగిపోయిందా, మేము నెట్టేస్తాము, మీరు ఎక్కి కూర్చోండి అని చెప్పి వాళ్లకు వాళ్లే చెప్పారు. నేను జీప్ ఎక్కిన తర్వాత వాళ్ళు నెట్టారు, స్టార్ట్ అయింది. మళ్ళీ దాన్ని అక్కడ నిలబెట్టి క్రిందకు దిగి వాళ్లకు thanks చెప్పుదామని చూస్తే వాళ్ళు అక్కడ ఎక్కడా కనిపించలేదు.
అంతలోనే వాళ్ళు వెళ్ళిపోయారు. అంటే కనీసము thanks చెప్పించుకోవడం కూడా వాళ్ళకి ఆలోచన లేదు. వాళ్ళు వచ్చారు, సహాయం చేశారు, చేయడం అయిపోయింది కాబట్టి వాళ్ళు వెళ్ళిపోయారు అంతే. అది ఈ రోజుకి కూడా నిన్న మొన్న జరిగినట్లుగా నా మనసులో ముద్ర పడిపోతూ ఉంటుంది. కాబట్టి ఏమీ ఆశించకుండా చేసేటువంటి సహాయము వాళ్లకు తృప్తిగా ఉంటుంది, సాయం పొందినటువంటి వారికి కూడా జీవితాంతము అదొక కృతజ్ఞతాభావంతో ఉండడం మాత్రమే కాదు, అలా ఎవరైనా అవసర సమయంలో ఉంటే మనము వెళ్ళి సహాయం చేయాలి అనేటువంటి భావన జీవితాంతము కూడా మన మనసులో మిగిలిపోతూ ఉంటుంది. మనకు చేతనైనంత వరకు వాళ్ళు అడిగిన అడగకపోయినా చెయ్యాలి అనేటువంటి ఆ చిన్న ఆలోచన వారి ద్వారా అట్లా కలిగేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. అలాంటి మార్పు అనేటువంటిది ఖచ్చితంగా మనకు కలుగుతూ ఉంటుంది. అది అసలు సిసలైనటువంటి ప్రతిఫలాపేక్ష లేనటువంటి మేలు. దాన్ని మనం అలవాటు చేసుకోవాలి. ఇక నాలుగవది ప్రభువు చెప్పింది ముఖ్యమైనటువంటి సంస్కరణ, మనము ఇచ్చిందే మనకు దక్కుతూ ఉంటుంది. మీరు ఏ కొలతతో కొలుస్తారో అదే కొలతతో మీకును కొలవబడును అని చెప్పి ప్రభువు స్పష్టంగా అంటూ ఉన్నారు. మనం క్షమిస్తే క్షమించబడతాము, ప్రేమిస్తే ప్రేమించబడుతూ ఉంటాము. మనము ఎవరికైనా మేలు చేస్తే తిరిగి మనకు మేలు లభిస్తూ ఉంటుంది. అదే మనము ద్వేషిస్తే వాళ్ళు మనల్ని ద్వేషిస్తూ ఉంటారు. వారిపై పగ పెంచుకుంటే వాళ్ళు కూడా మనపై పగ పెంచుకుంటూ ఉంటారు. కాబట్టి మనం ఏ దృక్పథంతో ఇతరులను చూస్తామో వాళ్ళు కూడా అదే దృక్పథంతో మనలను చూస్తూ ఉంటారు. కాబట్టి ప్రభువు చాలా స్పష్టంగా చెబుతూ ఉన్నారు, ఇతరులు మీకు ఏమి చేయాలని మీరు కోరుకుంటారో దాన్ని మీరు వేరే వాళ్లకు చేయండి. కష్టాల్లో ఉన్నప్పుడు అందరూ మనకు సాయం చేయాలని కోరుకుంటాము. మరి వేరే వాళ్ళు కష్టాల్లో ఉన్నప్పుడు మనమెందుకు సాయం చేయము? ఆ చేయగలిగినటువంటి మనస్తత్వము ఉండాలి. తప్పులు చేసినప్పుడు అయ్యో ఎవళ్ళైనా అప్పుడే నాకు కొంచెం గట్టిగా చెప్పినట్లయితే నేను మంచి దారిలోకి వచ్చేవాడిని, ఎవరూ చెప్పలేదు, మా అమ్మ నాన్న కూడా నన్ను తనలేదని చెప్పి అనుకుంటాము అనుకోవడానికి. కానీ మరి మనము ఇతరుల తప్పులు చేసినప్పుడు వాళ్ళను సరిదిద్దడానికి నాకెందుకులే వాళ్ళ తిప్పలు వాళ్ళు పడతారని వదిలేస్తూ ఉంటాము చాలాసార్లు. అలాంటి దృక్పథము కాదు. వేరే వాళ్ళు మనకేం చేయాలని కోరితే మనం కూడా అదే చేయాలి. చాలాసార్లు తప్పులు చేసి శిక్ష పడేటువంటి సమయంలో ఈ ఒక్కసారికి నేను క్షమించబడితే చాలు, మళ్ళీ జీవితంలో ఎలాంటి తప్పులు చేయను అని చెప్పి అనుకుంటారు. మరి అలాగే ఇతరులు తప్పులు చేసినప్పుడు పొరపాటును కూడా నిన్ను కలలో కూడా క్షమించకూడదని, నీకు శిక్ష పడాల్సిందే అని చెప్పి పళ్ళు పటపట నూరుతూ ఉంటాము. చాలాసార్లు జరిగేటువంటిది ఇదే. కాబట్టి అలాంటి దృక్పథాన్ని మనము పూర్తిగా మార్చుకోవాల్సినటువంటి అవసరము ఏర్పడుతూ ఉంటుంది.
మనం ఎలా అనుకుంటామో వేరే వాళ్ళు కూడా అలాగే అనుకుంటూ ఉంటారు. కాబట్టి వాళ్ళు మనకు ఏం చెయ్యాలి అని మనం కోరుకుంటూ ఉంటామో మనము అదే చేయాలి. అంటే అంతిమ ఫలితంగా మనము ప్రేమించబడాలి అనుకుంటాము, మనము ప్రేమించాలి. మనకు సాయం చేయాలి అని మనం అనుకుంటాము, మనము సాయం చేయాల్సిన అవసరం ఉంటుంది. తప్పు చేసినప్పుడు మనము క్షమించబడాలి అనుకుంటాము, అలాగే ఇతరులను కూడా ఏ పరిస్థితిలోనైనా క్షమించాల్సిన అవసరం ఏర్పడుతుంది. ఇతరులు మనకు సేవ చేయాలని కోరుకుంటాము, మనము కూడా ఇతరులకు అవసరం వచ్చినప్పుడు సేవ చేయాల్సినటువంటి అవసరము ఏర్పడుతూ ఉంటుంది. అలా చేస్తేనే మానవ జీవనము ఎప్పుడూ కూడాను శాంతి సమాధానాలతో, అంటే తొలినాటి క్రైస్తవులు ఒకరి కోసం అందరూ, అందరి కోసం ఒక్కరు జీవించారే, ఆ విధముగా జీవించడానికి, సంతోషకరమైనటువంటి సంఘముగా ఉండడానికి, ఆనందకరమైనటువంటి సమాజముగా మారడానికి అవకాశము కలుగుతుంది. ఇదే ప్రభువు తీసుకురావాలి అనుకున్నటువంటి సంస్కరణ. అందుకోసమే దైవరాజ్యము సమీపించింది, హృదయ పరివర్తన చెందండి అంటూ తన బోధనను ప్రభువు ప్రారంభిస్తూ ఉన్నారు. ఈ మార్పు మనలో ఎప్పుడైతే సంభవిస్తుందో మనము ప్రశాంతంగా ఆనందంగా ఉంటామో, మన చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు సంతోషంగా ఆనందంగా ఉంటారో అప్పుడే ఆనందకరమైనటువంటి సమాజము మనము ఏర్పాటు చేసుకున్నటువంటి వాళ్ళం అవుతాం. నిజం చెప్పాలి అంటే ఇదే మోక్షము. మోక్షానుభూతి మనము ఇక్కడే ఈ లోకములోనే పొందడానికి అవకాశము కలుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ నాలుగు రకాలైనటువంటి సంస్కరణల ద్వారా మన జీవితాన్ని మార్చుకోవడానికి, తద్వారా ఆనందకరమైనటువంటి జీవితాన్ని జీవించడానికి అవసరమైన వరానుగ్రహాలు దయచేయమని ప్రార్థన చేద్దాం. పితా పుత్ర పవిత్రాత్మ నామమున.
ఆమేన్.